అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీకు నచ్చినటువంటి అందమైన స్త్రీతో ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నా మీ మనసులోని మాట చెప్తామని ఫిక్స్ అవుతారు. ఇలా చేస్తే మీరు ఒక షాకింగ్ న్యూస్ అందుకుంటారు. ఇక మీరు ఏం జరిగినా సరే మన మంచికి అని గుర్తుపెట్టుకోండి. మీలో భక్తి శ్రద్ధలు అధికమవుతాయి. నలుగురిలో గుర్తింపు అనేది వస్తుంది. కుటుంబ పెద్దల సహకారంతో పనులు అనుకున్న విధంగా పూర్తవుతాయి. వ్యాపారం మాత్రం లాభసాటిగా కొనసాగుతుంది. కోర్టు కేసుల అనుకూల ఫలితాలు కూడా ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా కూడా వ్యాపారం సజావుగా సాగుతుంది. భాగస్వాముల మధ్య అవగాహన కూడా పెరుగుతుంది. ప్రయాణాల మూలంగా అలసట పెరిగే అవకాశాలున్నాయి. వృధా ఖర్చులు కూడా ఉండవచ్చు. రావాల్సినటువంటి డబ్బు చేతికి అందుతుంది. ఆదాయం స్థిరంగా ఉంటుంది. వ్యాపారస్తులకు న్యాయపరమైనటువంటి ఇబ్బందులు తలెత్తవచ్చు. మరియు విద్యార్థులైతే శ్రమకు తగ్గ ఫలితం అందుకుంటారు. విద్యార్థులు మంచిగా కష్టపడాల్సి ఉంటుంది. బంధుమిత్రుల రాకతో ఇల్లు సందడిగానే ఉంటుంది. పనుల్లో బరువు బాధ్యతలు పెరుగుతాయి. వ్యాపారం లాభసాటిగా సాగుతుంది. కుటుంబ పెద్దల సహకారం అందుతుంది. కళాకారులకు అవకాశాలు వస్తాయి. ఆదాయంపై మనసు ఉంటుంది. ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొత్త దుస్తులు వస్తువులు కొనుగోలు చేస్తారు. సాహసంతో పనులు చేస్తారు. ఇంటా బయట సంతృప్తికరంగానే ఉంటుంది. ఆదాయ మార్గాలపై మనసు ఉంటుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఆరోగ్యంగా ఉంటారు. పనుల్లో జాప్యం ఉంటుంది. ఆత్మీయుల సహకారం అందుతుంది. అనవసరమైన ఖర్చులు ముందుకు రావచ్చు. కోర్టు కేసులు అనుకూల ఫలితాలు వస్తాయి. భక్తి శ్రద్ధలు అధికమవుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ పెద్దల సహకారంతో పనులు పూర్తవుతాయి. ఉద్యోగులకు అధికారుల విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మరియు ఉత్సాహంతో పనులు చేస్తారు. ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నించండి. వ్యాపారస్తులకు భాగస్వాములతో అవగాహన అనేది పెరుగుతుంది. ఆదాయం స్థిరంగా ఉన్నప్పటికీ అనవసరమైనటువంటి ఖర్చులు కూడా ఉంటాయి. సంయమనం అవసరం. రోజువారీ పనులు నిరాటకంగా కొనసాగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహాది శుభకార్య ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. పిల్లలు చదువుల బాగా రాణిస్తారు. మంచి సంస్థల్లో చేరే అవకాశం ఉంది. ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. సాంస్కృతిక కార్యక్రమాలకు హాజరవుతారు. కొత్త పరిచయాలతో పనులు నెరవేరుతాయి. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగులకు అధికారుల ఆదరణ అనేది లభిస్తుంది. సహోద్యోగులతో స్నేహంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. సమాజంలో గుర్తింపు వస్తుంది. బంధువుల రాకతో ఇబ్బందులైతే పెరగవచ్చు. మరి ఖర్చులు కూడా పెరగవచ్చు. గతంలో ఉన్నటువంటి వివాదాలు పరిష్కారం చేసుకోండి. విద్యార్థులు అయితే కష్టపడి ఫలితాలను సాధిస్తారు. లక్కీ సంఖ్య పద్నాలుగు మరియు లక్కీ కలర్ అయితే తుప్పు. ఇక నేటి పరిహారంలో మనం చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారం కొరకు ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకోవాలి మరియు లడ్డూలను సమర్పించవలసి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.